హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ అయితే ఒక సూపర్ శుభవార్త అయితే చెప్పబోతున్నాను. అదేమిటంటే ఏపీ ప్రభుత్వం అనేది ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకున్నది. అది ఏమిటంటే ఇంకపై రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉల్లిపాయలు కేవలం ₹14 అయితే దొరుకుతాయి. సో ఫస్ట్ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ని ఆన్లో పెట్టుకోండి. మీరు ఆ విధంగా చేయడం వలన నేను చేసే ప్రతి గవర్నమెంట్ అప్డేట్ అనేది మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే కామెంట్స్ ప్లేస్లో ఐ పైన ఒక ఆప్షన్ అయితే వస్తుంది. మీరు ఈ వీడియోకి ఐప్ ఇచ్చినట్లయితే ఈ వీడియో మీలాంటి ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. సో వాళ్ళకు కూడా అయితే ఉపయోగపడుతుంది. ఐప్ అనేది అయితే ఫ్రీగానే ఇవ్వచ్చు. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే ఏపీ ప్రభుత్వం అనేది ఇటీవల ప్రకటించింది ఏమనగా, రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి అయితే రేషన్ షాపుల ద్వారా ఉల్లిపాయలు అనేవి కేవలం ₹14 మాత్రమే అయితే ఇస్తామని అయితే చెప్పింది. అంటే కేజీ ₹14 మాత్రమే ఇస్తామని అయితే చెప్పింది. మొదట ఇవన్నీ కర్నూలు జిల్లాలో అయితే 170 రేషన్ షాపుల్లో అయితే ప్రారంభమై త్వరలోనే మొత్తం రాష్ట్రానికి అయితే విస్తరించబోతుందని అయితే చెప్పింది. ఈ ఎవరికి వర్తిస్తుంది అంటే ఇది రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి అయితే వర్తిస్తుంది. అదేవిధంగా మీకు డౌట్ రావచ్చు, ఓల్డ్ రేషన్ కార్డు ఉన్నా కూడా వస్తుందా అని. ఓల్డ్ రేషన్ కార్డు ఉన్నా కూడా అయితే వస్తుంది, స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నా వస్తుంది, అదేవిధంగా ఓల్డ్ రేషన్ కార్డు ఉన్నా కూడా వస్తుంది. కాకపోతే మీరు స్మార్ట్ రేషన్ కార్డ్స్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్స్ రావాలన్నా లేకపోతే ఏమైనా లాభాలు పొందాలన్నా కూడా స్మార్ట్ రేషన్ కార్డు ఉంటేనే మంచిది అవుతుంది. సో మీరు ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోండి. కాకపోతే ఈ ₹14 మాత్రమే, ఎర్రగడ్డలు ₹14 మాత్రమే వచ్చేవి ఏ రేషన్ కార్డు ఉన్నా కూడా వస్తుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం అనేది ఇంకో మంచి న్యూస్ ఏమిటంటే, ఇది రైతులకు నష్టం పోకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అంటే MSP అనేది 1200 పర్ క్వింటల్గా అయితే కొనుగోలు చేస్తుంది. ప్రజలకు మాత్రం ₹14 మాత్రమే ఇస్తుంది కేజీ ఉల్లిపాయలు. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే చెప్పాను కదా, మొదట కర్నూలు జిల్లాలోనే రేషన్ షాపుల్లో అయితే ప్రారంభమయ్యి, అంటే 170 రేషన్ షాపుల్లో కర్నూలు జిల్లాలో అయితే ఫస్ట్ వస్తుంది. అదేవిధంగా త్వరలోనే రాష్ట్రం మొత్తం రేషన్ షాపుల్లో అయితే అందరికీ లభిస్తుంది. రేషన్ షాపులో EPOS machine ద్వారా అయితే మీ కార్డు స్కాన్ చేస్తే ఉల్లిపాయలు అయితే ఇస్తారు. సో స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఉండడం వల్ల ఇంకా మీకే మంచిది, స్కాన్ చేయగానే అయితే ఇచ్చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే కామెంట్స్ ప్లేస్లో ఐ పైన ఒక ఆప్షన్ అయితే వస్తుంది, ఖచ్చితంగా ఐప్ అయితే ఇవ్వండి. మీరు ఐప్ ఇవ్వడం వలన ఈ వీడియో అనేది మీలాంటి ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. సో మీరైతే ఐప్ ఇవ్వండి, ఐపీ ఫ్రీగానే అయితే ఇవ్వచ్చు. ధన్యవాదాలు.